హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు బాగా ఏంటంటే మా సార్ ఈరోజు కూరగాయలు తీసుకొచ్చిండు. ఏం కూరగాయలు తీసుకొచ్చిండు మీకు చూపిస్తా. ఆయనకి ఇష్టం వచ్చిన కూరగాయలే తెచ్చుకుంటాడు. మేము తినే కూరగాయలు తేడు. ఆయనకు నచ్చిన కూరగాయలు ఆయన తెచ్చుకుంటాడు. మరి మేము సరే నేను తినకపోయినా పిల్లలకైనా ఇష్టం ఉండాలి కూరగాయలు. ఆయనకు నచ్చిన కూరగాయలే తెచ్చుకుంటాడు. ఏం తెచ్చుకుంటే ఒకసారి చూపిస్తారండి. మీ పిల్లలు కూడా నా ఈ కూరగాయలు తినరు. యాక్చువల్గా పిల్లలు ఎవ్వరు ఈ కూరగాయలు తినరు అనమాట. అవే కూరగాయలు తెస్తాడు ఎప్పుడు. మనం తినని కూర వీళ్ళు తెచ్చి పిల్లలు తినని కూరగాయలే ఆయనకు నచ్చిందే తెచ్చిండు. ఒకసారి ఏం తెచ్చిండో మీకు చూపిస్తారండి. చూడండి ఏం కూరగాయలు తెచ్చిండో చూపిస్తా. సొరకాయ. ఈ సొరకాయ అసలు పిల్లలు తింటారా చెప్పండి? మా పిల్లలు అయితే తినరు ఇంట్లో. ఆయనకు మాత్రం ఈ సొరకాయ కూర అంటే చాలా ఇష్టం, అందుకే తెచ్చుకుండు.
బీరకాయ నాకు ఇష్టమే ఉండదు అసలు.
చూడండి బీరకాయ ఎప్పుడు చేసినా బీరకాయ. ఇప్పటికీ నేను బీరకాయతో కర్రీస్ చేసినవి షార్ట్స్ లో ఎన్నో ఉన్నాయి చూడండి. మళ్ళీ మొన్న మొన్ననే రీసెంట్ గా బీరకాయ పొట్టుతో పచ్చడి చేసిన కదా. ఇది ఆయనకే ఇష్టము. నేను నా నేను కూడా ఎక్కువ తినను బీరకాయ, పిల్లలు కూడా తినరు. ఆయనకు నచ్చింది బీరకాయ తెచ్చుకుండు.
టమాటో కర్రీ నాకు చాలా ఇష్టం.
టమాటాస్ అంటే నార్మల్ అందరం తింటాము, ఓకే టమాటా అంటే ఓకే.
పచ్చిమిర్చి ఇష్టంగా తింటారా మీరు?
ఇంకా ఆలుగడ్డలు. ఈ ఆలుగడ్డలు చూడండి. ఈ మధ్య ఆలుగడ్డ కర్రీ వంత ఏమవుతుందంటే తీయగా ఉంటుంది కర్రీ. అసలు ఆలుగడ్డలు అట్లా వస్తున్నాయి. ఒకప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు మా మమ్మీ వాళ్ళు వండినప్పుడు ఆలుగడ్డ అంటే అసలు చాలా ఇష్టం ఉండేది. స్కూల్కి వెళ్తే వెళ్తే బాక్స్లోకి ఆలుగడ్డ కర్రీనే పెట్టుకొని వెళ్ళేది, చాలా ఇష్టం ఉండేది. కానీ ఇప్పుడు ఈ మధ్య వస్తున్న ఆలుగడ్డలు మాత్రం చాలా తీయగా వస్తున్నాయి. అసలు మనం ఫ్రై చేసుకున్నా కూడా తీయగా అవుతుంది, అర్థమే కావట్లేదు అసలు. కానీ కారం ఎక్కువ వేస్తే ఉండదేమో, కానీ కారం ఎక్కువ వేస్తే పిల్లలు తినరు కదా. కారం తక్కువ వేసి ఫ్రై చేసినా కూడా ఆలుగడ్డలు తీయగా అయిపోతున్నాయి. ఈ ఆలుగడ్డలు తెచ్చిండ్రు.
దర్చి
ఇక మరి ఏం చేయాలో నాకు అర్థం కాదు.
పచ్చిమిర్చి
పచ్చిమిర్చి అవసరమే దేంట్లోకైనా. కాకపోతే ఈ వర్షాకాలం చలికాలం కొంచెం పచ్చిమిర్చి తక్కువనే తినాలి.
ఆ
ఎందుకంటే పచ్చిమిర్చి వల్ల కొంచెం జలుబు చేస్తుంది అనమాట. అందుకే పచ్చిమిర్చి తక్కువ తినాలి.
ఎందుకు?
ఇంకా పిల్లల కోసం తినడానికి ఏమో తీసుకొచ్చిండు. నేను బయట నుంచి తీసుకురాకు, ఏమన్నా కావాలంటే నేను చేసి పెడతా అని చెప్పిన. చెప్పినా కూడా అసలు చెప్తే వినడు, ఏం వినడు. ఏదో ఒకటి తీసుకొస్తాడు తినడానికి. వాళ్ళు మంచి ఆయిల్ కాల్చరు, మనం చేసుకుందాము నేను చేస్తే ఏమన్నా కావాలని చెప్పితే కూడా వినడు. ఏదో ఒకటి పట్టుకొస్తూనే ఉంటాడు. ఎందుకంటే మా ఆయనకి అసలు బయట చిరుతిండ్లు అంటే చాలా ఇష్టం అనమాట.
నాకు కూడా.
అదొకటి ఇదొకటి తింటుంటాడు. మెయిన్గా బజ్జీలు అంటే చాలా ఇష్టం. నేను చేస్తా అని చెప్పినా కూడా తీసుకొస్తాడు. ఏం తెచ్చిండో చూద్దాం ఇప్పుడు.
సర్ది అవుతుంది, సర్ది సర్ది జలుబు చేస్తుంది.
నాకు ఎక్కువ ఉల్లిగడ్డలు అంటే ఇష్టం.
మా కన్నయ్య బజ్జీలు తినడు, కానీ ఉల్లిగడ్డలు మాత్రం మంచిగా తింటాడు. ఇంకా
ఒక్కసారి తిన్నా. ఎప్పుడు నేను ఇది పొట్టు తీసుకొని తింటా, కానీ ఒక్కసారి ఇట్లా తిన్నా.
చూడండి మిర్చీలు ఇంకా బోండాలు తెచ్చిండు.
ఆ
మిర్చీలు అంటే నచ్చని వాళ్ళు ఎవరైనా ఉంటారా చెప్పండి? ఇంకా తెచ్చినాక తినాలి కదా తప్పదు.
కాదు కాదు
బోండాలకి చట్నీ వేసారు.
డాడాడి.
లెమన్ చూడండి అయిపోయింది. నేను ఒకటే మిర్చి తినేది, మిగతా మొత్తం వాళ్ళు ముగ్గురే తింటారు. అంటే కన్నయ్య తినడు, ఉల్లిగడ్డ తింటాడు కన్నయ్య. చూసిన కాడ చాలు కానీ తిను. చూస్తుండు తినమంటే. ఎందుకనే హాయ్ చెప్పు. సరే మీరు అట్లనే ఉండండి, నేను తినేస్తా.
చెప్పండి, హాయ్ చెప్పండి.
నేను ఇది తింటున్నా మర్చిపోయి.
మా కన్నయ్య హాయ్ చెప్తుంది చూడండి. నాకు ఒక మిర్చి ఇవ్వవా?
బోండా కూడా వేసినా తెల్లా.
పిల్లలకు దగ్గులేసింది, ఆయన కూడా మళ్ళీ మిర్చీలు తెచ్చిండు. బయట నూనెలో మంచిగా ఉండదని చెప్పినా కూడా తీసుకొస్తాడు. ఏం చెప్తామండి ఇంకా.
మిర్చి మొత్తం తిన్నారు మీరు అయితే.
బాగుంది, బాగుంది.
ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్.
బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోండి,
లైక్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే మరి బాయ్ బాయ్.
బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇట్లా ఇట్లా లైక్ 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 చేయండి.
లైక్.
Okay bye.